ఈ ప్రపంచంలో అందరికంటే, ఆఖరికి నిన్ను కనిపెంచిన తల్లిదండ్రుల కంటే, నీ ప్రాణ స్నేహితుల కంటే ప్రాణ స్నేహితుడు ఎవరో తెలుసా మిత్రమా? అదే నీ అంతరాత్మ, Subconscious Mind. నీ ప్రాణ స్నేహితులు నిన్ను మోసం చేసినా, నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టి, నీ పిల్లలు నిన్ను బయటకు గెంటేసినా, చేతిలో చిల్లిగవ్వలేకపోయినా నీతో నిత్యము మాట్లాడేది, నిన్ను నడిపించేది నీ అంతరాత్మనే. నువ్వు చేసే ప్రతి పనిలోనూ, ప్రతి విషయంలోనూ ఇది తప్పు, ఇది కరెక్ట్ అని నిత్యము నీకు సలహాలు, వార్నింగ్లు ఇచ్చేది నీ అంతరాత్మనే. అదే నీ Subconscious Mind. నువ్వు ప్రాణం విడిచే వరకు నీతో ఉండేది. ఈ లోకంలో ఎవ్వరూ నీతో ఉన్నా లేకపోయినా ఇది మాత్రం ఇరవై నాలుగు గంటలు నీతోనే ఉండి నిన్ను నడిపిస్తుంది, నిన్ను బ్రతికిస్తుంది. ఈ రోజు నుంచి నీకు ఎన్ని కష్టాలు, సమస్యలు వచ్చినా నీకు నచ్చిన ఇష్టమైన వారితో చెప్పుకోవడం కంటే నీ అంతరాత్మ అయిన సబ్కాన్షియస్ మైండ్కు చెప్పుకోవడం వలన అది తప్పక నీకు మార్గం చూపిస్తుంది. నీ సమస్యలు, కష్టాలు తీర్చే మార్గం తప్పకుండా చూపిస్తుంది. నీ అంతరాత్మను నువ్వు నమ్మితే ఈ ప్రపంచంలో నీకు తిరుగుండదు. నీకు ధైర్యం కావాలి అంటే నీ Subconscious Mind అయినటువంటి నీ అంతరాత్మకు చెప్పు, ధైర్యం ఇస్తుంది. డబ్బు కావాలన్నా ఇదే నీకు డబ్బు సంపాదించే మార్గం చూపిస్తుంది. కేవలం నువ్వు నీ అంతరాత్మను, సబ్కాన్షియస్ మైండ్ను గుడ్డిగా నమ్మితే అద్భుతాలు, వండర్స్, ఆశ్చర్యకారాలు చేస్తుంది. ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మినా వ్యర్థమే. నీ అంతరాత్మను నమ్ముకో. గుర్తుంచుకో మిత్రమా, నీ అంతరాత్మను మించిన ప్రాణంగా ప్రేమించే స్నేహితుడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత లోతైన సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.